కెన్యా, టాంజానియా అవడానికి ఆఫ్రికా దేశాలే కానీ అటవీ సంపదతో కళకళలాడుతుంటాయి. ఈ రెండు దేశాలు ప్రకృతి సంపదకు పెట్టింది పేరు. వన్యప్రాణులతో నిండి ఉండే ఇరు దేశాలు టూరిస్టుల స్వర్గధామం. అందుకే ఏటా పర్యాటకుల సంఖ్య లక్షల్లో ఉంటుంది. అయితే ఇటీవలి కాలంలో వేటగాళ్ల ఆగడాలు పెరిగిపోయాయి. దీంతో కెన్యా, టాంజానియాలు వన్యప్రాణుల జనాభా లెక్క ప్రారంభించాయి. కెన్యా, టాంజానియా అటవీ ప్రాంతంలో ఉన్న జంతుజాలం జాతులతో పాటు ఏనుగుల జనాభాను లెక్కించడమే ధ్యేయంగా అటవీ అధికారులు వారం రోజులు ఏరియన్ సర్వే చేపట్టారు. ఇరు దేశాల్లోని అటవీ ప్రాంతాల్లో వేటగాళ్ల మూలంగా ఏనుగుల సంఖ్య పడిపోయింది. గత నెలలో జింబాబ్వేలో ఏనుగు దంతాల కోసం దుండగులు అడవి జంతువులు తాగే మంచినీటి గుంటల్లో విషం కలిపారు. ఫలితంగా 80కి పైగా గజరాజులు మృత్యువాత పడ్డాయి. ఈ ఘటనతో మిగిలిన దేశాలు అప్రమత్తమై తమ అటవీ ప్రాంతాల్లోని ఏనుగుల జనాభా గణనను ప్రారంభించాయి. వేటగాళ్ల హంటింగ్తో పాటు అటవీ ప్రాంతాలకు దగ్గరలో ఉన్న సామాన్య ప్రజలు వ్యవసాయ అవసరాలకు అడవులను ఆశ్రయిస్తున్నారు. క్రమక్రమంగా అడవులు వ్యవసాయ భూములుగా మారిపోతున్నాయి. దీంతో వన్యప్రాణులు ఆశ్రయం కోల్పోతున్నాయని, వాటి జీవనశైలి ప్రభావితమవుతోందని అటవీశాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఈ పరిస్థితిని విశ్లేషించేందుకు కూడా సర్వే చేస్తున్నామని తెలిపారు. కెన్యా, టాంజానియాల్లో 25,623 కిలోమీటర్ల పరిధిలో అటవీ అధికారులు ఏరియన్ సర్వే చేపడతారు. అందుబాటులో ఉన్న గణాంకాల ప్రకారం ఏనుగుల జనాభా స్థిరంగానే ఉంది. అయితే వేటగాళ్లు పెరిగిపోవడం, ఏనుగు దంతాల ఆక్రమణ, రవాణా కూడా జరుగుతుండటంతో గజరాజుల సంఖ్యలో మార్పు ఉండొచ్చని అధికారులు భావిస్తున్నారు.
వన్యప్రాణుల నిలయమైన కెన్యా, టాంజానియా అటవీ ప్రాంతం వైవిధ్య జంతుజాలం సందడి చేస్తుంటుంది. అయితే ఏనుగుల దంతాల కోసం వేటగాళ్లు తరచూ దారుణాలకు పాల్పడుతుంటారు. 1970, 1989లో వేలాది ఏనుగులను వేటాడి వాటి దంతాలు సేకరించారు. అప్పట్లో వేటగాళ్ల నుంచి స్వాధీనం చేసుకున్న దంతాల మొత్తం 12 మెట్రిక్ టన్నులు. ఈ ఘోరం సహించలేక ప్రభుత్వం, అధికార యంత్రాంగం వేటపై ఉక్కుపాదం మోపింది. గతంలో వేలాది ఏనుగులతో సందడి చేసిన కెన్యాలో ప్రస్తుతం 1266 ఏనుగులు మాత్రమే ఉన్నాయి. అయినప్పటికీ వేటగాళ్ల తీరులో ఏమాత్రం మార్పు లేదు. ఏనుగుల వేట సాగిస్తూనే ఉన్నారు.